ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలంలోని జైభీం నగర్ కాలనీలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు గడప గడపకు వెళ్లి జగనన్న ప్రవేశపెట్టిన నవరత్నాల సంక్షేమ పథకాలను వివరించారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా మేకపాటి రాజగోపాల్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం ఎంపీటీసీ సభ్యులు పల్లాల కొండారెడ్డి మాట్లాడారు. అన్ని వర్గాల ప్రజలకి సంక్షేమ పథకాలు అందించిన ఏకైక సీఎం జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ముఖ్యంగా మహిళలకు పెద్దపీట వేసిన రథసారథి జగనన్న అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు కాళేశ, మండల మహిళా ఎస్సీసెల్ అధ్యక్షురాలు నాగమణి, జేసీఎస్ కన్వీనర్ ప్రసాద్, రమణారెడ్డి, వెంకటేశ్వర్లురెడ్డి, నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం ఇంటింటికి జగనన్న ప్రచారం కోసం అందరం వచ్చాము ఇక్కడికి. ఈ జైభీమ్ నగర్ వింజమూరులో ఉన్నాం అందరం. ముఖ్యంగా జగనన్న పథకాలు ఏ విధంగా ఉన్నాయి, వాటి గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇంటింటికి ప్రచారం చేస్తూ వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఏ విధంగా ఉంది, పథకాల వల్ల వాళ్ళ అభిప్రాయాలు ఏందని తెలుసుకొని మళ్ళా జగనన్నకే ఓటేసి జగనన్నని గెలిపించి అత్యధిక మెజార్టీతో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చే విధంగా అందరూ ఏకోన్ముఖంగా ఉండాలని ఉండాలని ఈ ప్రచారం ఇంటింటికి చేస్తున్నాము. అలాగే ఈ మన రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యేగా, మన గౌరవనీయులు విజయసాయిరెడ్డి ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇద్దరిని కూడా అఖండ మెజార్టీతో రాజా గోపాల్ రెడ్డిని యాభై వేలు, విజయసాయిరెడ్డిని మూడు లక్షల పైచీలకు ఓట్లతో గెలిపించి మనం చేసే పథకాలు, తీసుకున్న పథకాలు, జగనన్న ఏమేం చేస్తున్నాడు, మనం ఏమేమి తీసుకుంటున్నామంటే రైతు బీమా, రైతు బంధు, రైతు బీమా, అమ్మ ఒడి, ఫీజు రియంబర్స్మెంటు, వృద్ధులకు పింఛను, వికలాంగులకు పింఛను, డయాలసిస్ పేషెంట్కు పింఛను, ఆరోగ్యశ్రీ, దాదాపు విద్యా వసతి, విద్యా దీవెన, ఇవన్నీ దాదాపు వంద పైచిలకు పథకాలు ప్రవేశపెట్టి వంద పైచిలకు జగనన్న గోరుముద్ద ఇటువంటి అన్నీ కలిపి వంద పైచిలకు పథకాలు ప్రవేశపెట్టి జగను ప్రజల మనసును చూరగొన్నాడు. ఆయన చెప్పేది కూడా సిద్ధం సభల్లో కానీ ప్రజల్లో కానీ ఏం అప్పీల్ చేసుకుంటున్నాడంటే, నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని దమ్మున్న లీడర్గా అడుగుతున్నాడు. ఆ విధంగా దా- నాకు తెలిసి భారతదేశంలో ఏ లీడర్ కూడా నాకు నేను చేసినా నాకు ఏమని ఇప్పటికి ఎక్కడా జరగలేదు. కాబట్టి అందరం కూడా ఈసారి జగన్ వస్తే అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కాళ్ళు. ఇప్పుడు కూడా ఇంటింటికి అభివృద్ధి జరిగింది, సంక్షేమం జరిగింది. అభివృద్ధి సంక్షేమం రెండు సమానంగానే ఉన్నాయి ఇప్పుడు కూడా. కాబట్టి అందరూ ఈసారి కూడా జగనన్నకి వేసి అత్యధిక మెజార్టీతో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సీట్లు వచ్చే విధంగా మనం అందరినీ మొబిలైజ్ చేసి మన ఇంటి పక్కన వాళ్ళతో కూడా చెప్పి అందరం కన్విన్స్ చేసి ఎవరు మంచి చేశారని మనమే స్టార్ క్యాంపెయిన్లుగా ఆయన పథకాలు తీసుకున్న వాళ్ళే స్టార్ క్యాంపెయిన్లుగా ఉండి ఓట్లు వేయించాల్సింది ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
జై జగన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.